మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi Dental Clinic and Implant Centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు Doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
వికారాబాదు జిల్లాలో పోలీసులు నిరంకుశంగా పరిపాలిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పరిగి వస్తున్నారు. ఈరోజు ఆయన వస్తున్న సందర్భంగా అర్ధరాత్రి 3 గంటల నుంచే CPM కార్యకర్తలను, సిఐటి కార్యకర్తలను, అంగన్వాడీ టీచర్లను, ఆశా వర్కర్లను ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఈ ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదని చెప్పి కూడా మేము నిరంకుశ ప్రభుత్వ పాలన అనేది మేము సీరియస్గా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎన్నికలు కూడా కొనసాగుతూ ఉంది. మా ప్రచారం మేము చేసుకుంటున్నాం. వికారాబాద్లో ఉన్నటువంటి 34 వార్డులలో 17 వార్డులో మేము పోటీ చేస్తాం, CPM పార్టీగా పోటీ చేస్తూ ఉన్నాం. అది జీర్ణించుకోలేక స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మా మీద పగబట్టి కక్ష కట్టి వాళ్ళు ఓడిపోతామన్న భయంతో ఈరోజు ఎన్నికల ప్రచారాన్ని అడ్డుకునే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారని సాకుతో ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. పొద్దున 3-4 గంటల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇళ్ళ కాడికి వచ్చి ఈరోజు కూడా వచ్చి కాళ్ళు విసికి, చేతులు విసికి ఈరోజు కాళ్ళు చేతులు పట్టుకొని వచ్చి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పడేసిన పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. గతంలో చూసినా మనం, గతంలో ఈరోజు నిరంకుశ ప్రభుత్వం మన గతంలో సీఎం కేసీఆర్ గారు అంటే, మాజీ సీఎం గారు అంటే ఈరోజు అంతకన్నా రెట్టింపు ఈరోజు ఇక్కడ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీ పోలీసు రాజ్యాన్ని ఇట్లా నిరంకుశంగా మా మీదకి పంపించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజు కోట్లాది రూపాయలు ఈరోజు డబ్బులు గుమ్మరించి ఈరోజు మీ ప్రభుత్వం ఈరోజు డబ్బులు మన ఓటర్లు కొనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. కార్యకర్తలను ఈరోజు ఇతర పార్టీల నాయకులు కొనుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఏ ప్రలోభాలు లొంగకుండా ఈరోజు మేము ధైర్యంగా ముందుకు పోతా ఉంటే మమ్మల్ని అడ్డుకట్ట వేసే విధంగా ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు ఆలోచించి ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, అలాగే రాజ్యాంగాన్ని కాపాడండి అని చెప్పి ఈరోజు మేము మీకు అందరూ కూడా కోరుతా ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో రాబోయే కాలంలో గతంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు ఏ గతి పట్టిందో రేపు పొద్దున మీకు కూడా అదే గతి పడుతుంది ఖచ్చితంగా. ఈరోజు పరిగి కానీ, అలాగే కొడంగల్ కానీ, తాండూరు కానీ, వికారాబాద్ కానీ ఖచ్చితంగా మీరు చిత్తశుద్ధిగా ఓడిపోతారు. ఎందుకంటే ఈరోజు మీరు పోలీసు రాజ్యాన్ని పెట్టి ఈరోజు మీరు ఎలక్షన్ గెలవాలని చూస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు డబ్బు అహంకారంతో, అధికార అహంకారంతో ఈరోజు మీరు విర్రవీగుతున్నారు. ఇది ఖబర్దారు. ఈరోజు చూసాము ఇట్లా రాష్ట్రంలో ఈరోజు కాలగర్భం కలిసిపోయిన పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అయినా, రాజశేఖర రెడ్డి అయినా, కేసీఆర్ అయినా కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచించి నిజంగా ఈరోజు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి. అందరికీ ఇండ్లు స్థలాలు ఇవ్వండి, ఇండ్లు ఇవ్వండి. ఈరోజు పోలీసులకు 2-3 ఇంక్రిమెంట్లు వచ్చి అవి ఇవ్వండి. ఈ రోజు మీ వాళ్ళంతా మీకు రక్షణ ఉంటున్నారు. హోంగార్డుల జీతాలు పెంచండి, అంగన్వాడీ టీచర్ల పర్మనెంట్ చేయండి, ఆశా వర్కర్ల జీతాలు పెంచండి. ఈరోజు పేదలకు అందరికీ ఈరోజు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వండి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వండి. కానీ అవన్నీ ఏమి ఇవ్వకుండా, సీసీ రోడ్లు వేయకుండా, ఈరోజు మంచినీళ్ళు ఇవ్వకుండా, పోలీసులకు జీతాలు పెంచకుండా, ఇంక్రిమెంట్లు ఇవ్వకుండా, టీఏడీఏలు ఇవ్వకుండా ఈరోజు ప్రతి ఒక్క ఎంప్లాయీస్ నిరుద్యోగులు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు వచ్చినా కమ్యూనిస్టు పార్టీ ఎర్ర జెండా పేదల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు అయ్యే వరకు కూడా ఖచ్చితంగా ఎర్ర జెండా పోరాటం చేస్తుంది. అందుకని మీరు అంతా దీన్ని ఆలోచించి ఖచ్చితంగా ఈ హామీలు అమలు చేయాలి. మీరు అమలు చేసే వరకు మేము సీరియస్గా కొట్లాడుతూ ఉంటాం. అందుకని ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఎలక్షన్లో ఈరోజు వికారాబాద్ ప్రజలు, పరిగి ప్రజలు, తాండూరు ప్రజలు, మన కొడంగల్ ప్రజలు CPM పార్టీ ఇలవాడ దగ్గర, కమ్యూనిస్ట్ పార్టీ ఇలవాడ దగ్గర మీరు ఓట్లేసి గెలిపించండి. అక్కడ ఆ చట్టసభలలో మేము ఉంటే ఇంకా గట్టిగా కొట్లాడి మేము సమస్య పరిష్కరిస్తాము. బయట మేము కొట్లాడుతున్నాము, కానీ ఈరోజు చట్టసభలో ఉంటే ఖచ్చితంగా మాకు కొద్దిగా అవకాశం వస్తుంది, మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఓటారు ఆలోచించి ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీని ఎర్రజెండాను ఆదరించాలని చెప్పి తెలియజేస్తూ అక్రమ అరెస్టులు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.